దేవుని భయం ఉంది, దేవుని భక్తి ఉంది. ఎన్ని భక్తి కార్యాలున్నా ఒక కొరత ఉంది. ఆ కొరత ఏంటంటే అభిషేకం పొందిన సేవకుడు నీ ఇంట లేడు. నీ ఇంటికి రావాలి. ఆయన నోటి నుంచి వస్తున్న వాక్యం నువ్వు వినాలి, నువ్వు వినాలి. ఆయన నోటి నుంచి వచ్చే వాక్య భాగాలు విని నువ్వు నీ కుటుంబం రక్షణ పొందాలి. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, ఎవరైనా సేవకులు ఇంటికి వస్తున్నారంటే అయ్యో బాబోయ్ ఆయన వస్తున్నాడా, ఏమి ఇయ్యాలో ఏం పెట్టాలో అనుకుంటున్నారు. ఏమన్నా ఇయ్యమని సేవకుడు అడుగుతాడా? ఏమన్నా ఇయ్యమని అడిగాడా? నువ్వేమీ అవసరం లేదు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటంటే, దైవ సేవకులతో శిష్యులతో మాట్లాడుతున్న మాట, మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేయండి, ఎవరిని ఏమి అడగొద్దు, నా ప్రభావం ఉచితంగా పొందుకున్నారు. రోగులను స్వస్థపరచండి, చీకటి శక్తుల చేత పీడింపడుతున్న వారిని బాగు చేయండి, ఉచితంగా పొందుకున్నారు, ఉచితంగా చేయండి. నా ప్రియ సహోదరులారా, ఇంటికి ఒక దైవ సేవకుడు వచ్చినప్పుడు ఏమని ఏమని ఇయ్యాలనేమో అని పెద్ద బాధపడాల్సిన అవసరమే లేదు, అవసరమే లేదు.